హాయ్ వ్యూవర్, ఈ వీడియోలో సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే వచ్చే నోటిఫికేషన్ ట్రాఫిక్ ఆ, ఆ, మనకి అసిస్టెంట్ మేనేజర్ చూసుకున్నట్లయితే అసిస్టెంట్ ట్రాఫిక్ మేనేజర్లకి ఏదైనా ఒక డిగ్రీ ఉంటే డెబ్బై వేల జీతంతో ఈ నోటిఫికేషన్కి మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. ఇది సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే రావడం జరుగుతుంది. ఇక నుంచి మన ఛానల్ ప్రతిరోజు జాబ్స్కి సంబంధించి నోటిఫికేషన్స్ వస్తాయి. ఇక నుంచి గతంలో మన ఛానల్లో వీడియోస్ పెట్టకుండా చాలా రోజులు మేము పెట్టలేదు, బట్ ఇప్పటి నుంచి పెడుతూ ఉంటాం కాబట్టి ప్రతిరోజు వచ్చి మన ఛానల్ని వాచ్ చేయండి. ఎటువంటి ఎక్కడ పడ్డ నోటిఫికేషన్ కూడా మీకు అప్డేట్ రూపంలో తీసుకొస్తాను. కానీ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి మీ ఫ్యా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి. ఇప్పుడు మనం పూర్తి వివరాలు కనుక చూసుకున్నట్లయితే, సో ఇండియన్ ఎయిర్పోర్ట్ అసోసియేషన్ నుంచి మనకి ఆ, ఇక్కడ చూసుకోవచ్చు. నోటిఫికేషన్ వివరాలు చూద్దాం. Major Port India invites application filling up మనకి executive level vacancies for traffic discipline through direct recruitment. మనకి జూనియర్ మన ఆ, చూసుకోవచ్చు, various major post in recruitment executive level పోస్టులు అని చెప్పి చెప్తున్నారు. సో మనకి ట్రాఫిక్ అసిస్టెంట్ మేనేజర్లు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక్కడ మనకి ఆ పోస్టులు పదకొండు పోస్టులకి సంబంధించి ఒక్కొక్క పోస్ట్కి ఒక్కొక్క క్వాలిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఒక్కొక్క ఆ విభాగానికి మనకి జీతం ఎంత, ఏం క్వాలిఫికేషన్ కావాలి, ఇవన్నీ చూసుకోవచ్చు. ఇక్కడ మనకి చూసుకున్నట్లయితే ఆ, ఇక్కడ కొచ్చిన్ ఆ, పోర్ట్ అథారిటీ, అదేవిధంగా దండియాల్ port authority, Chennai port authority, new Mangaluru port authority, ఇట్లా మనకి ప్రతి పోర్ట్ నుంచి ఇట్లా రావడం జరిగింది. ముంబై పోర్టు, ఇట్లా మనకున్న పదకొండు పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. ఇక్కడ మనకి ఏంటంటే ఆన్లైన్లో ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అప్లై చేసుకోవచ్చు అంటే మనకి స్టార్టింగ్ డేట్ పది ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఐదు నుంచి ముప్పై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు అప్లై చేసుకోవచ్చు. క్వాలిఫికేషన్ వచ్చేసరికి అసిస్టెంట్ ట్రాఫిక్ మేనేజర్స్ అని చెప్తారు. A degree from recognized university ఖచ్చితంగా కలిగి ఉండాలి. అదేవిధంగా అసిస్టెంట్ సెక్రటరీ గ్రేడ్ వన్ చూసుకుంటే a degree from recognized university, post graduate degree in డిప్లొమాలో complete చేస్తుంటే బెటర్ అని చెప్పి చెప్తున్నారు. ఇంకోటి assistant grade officer grade two చూసుకుంటే, గ్రేడ్ వన్ చూసుకుంటే a degree from recognized university but a post graduate P G కలిగి ఉండాలి దాన్ని, అండ్ డిప్లొమా ఇన్ పర్సనల్ మేనేజ్మెంట్లో కంప్లీట్ చేసి ఉండాలి. Two years experience in executive క్యాడర్లో ఎక్స్పీరియన్స్ ఉండాలి అని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. ఇక్కడ మనకి ఏజ్ లిమిట్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఏ పోస్ట్కి ఎంత ఏజ్ లిమిట్స్ ఉండాలనేది క్లియర్ కట్గా ఇవ్వడం జరిగింది. థర్టీ ఇయర్స్ వరకు మ్యాక్సిమం ఏజ్ లిమిట్స్ అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ మనకి age limits for designation major port authorities చూసుకుంటే కూడా సేమ్ మ్యాక్సిమం థర్టీ ఇయర్స్ అని చెప్పి ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనకి ఆ, రెండు పరీక్షలు ఉంటాయి. First structure of online examination చూసుకుంటే మొదట ఎగ్జామినేషన్ మనకి వంద క్వశ్చన్లు ఉంటాయి, వంద మార్కులు, తొంభై నిమిషాలు ఇవ్వడం జరుగుతుంది. Quantitative aptitude, test of reasoning, English general, general awareness ఇవి వీటి నుంచి రావడం జరుగుతుంది. మనకి పాస్ పర్సంటేజ్ కూడా ఇవ్వడం జరిగింది. The selection cadre ఇక్కడ ఇవ్వడం జరిగింది. Outlined paragraph six of the advertisement, the management select will be based on the overall performance, computer based test and and interview. So మనకి రెండు టూ టైమ్స్ ఉంటాయి. ఒకటి మొదటిది కంప్యూటర్ బేస్డ్ టెస్ట్, తర్వాత ఇంటర్వ్యూ ఉంటుంది. ఈ రెండింటిలో బేస్ పర్ఫార్మెన్స్ ప్రకారంగా మీకు రిక్రూట్మెంట్ కొనసాగిస్తాము. అప్లికేషన్ ఫీజు వచ్చేసరికి ఇక్కడ అన్రిజర్వ్డ్కి ఫోర్ హండ్రెడ్, ఓబీసీకి చూసుకుంటే త్రీ హండ్రెడ్, ఎస్టీకి టూ హండ్రెడ్, మిగతా ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వీళ్ళకి ఫీజు మినహాయింపిస్తున్నామని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో స్టేట్కి ఇప్పుడు ఇక్కడ ఏంటంటే ఎగ్జామినేషన్ ఎట్లుందంటే ఏ పోర్ట్ క్యాపిటల్ ఉంటే ఆ క్యాపిటల్లో మనకి ఇప్పుడు తెలంగాణ అయితే హైదరాబాద్, అట్లా ఏ ఏ స్టేట్కి ఆ స్టేట్కి క్యాపిటల్లో మనకి వీళ్ళు ఎగ్జామ్స్ నిర్ణయిస్తామని చెప్పేసి చెప్తున్నారు. ఎగ్జామ్ డేట్స్ మాత్రం ఒక ట్వంటీ వన్ డేస్ ముందు మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాము అని కూడా చెప్తున్నారు. So interview identify verification process మనకి admit card, original photo I D, photograph of photo I D అని చెప్పేసి ఇవి ఉండాలి. నెక్స్ట్ యాక్సెప్టబుల్ ఐడీస్ ఏదేమి తీసుకుంటా అంటే Aadhaar card, PAN card, passport, permanent driving licence, any valid I D issued by government of Telangana అని చెప్పి గవర్నమెంట్ ఆఫ్ స్టే స్టేట్ గవర్నమెంట్ అని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మొత్తానికి ఎగ్జాము ప్లస్ ఆన్లైన్లో అప్లై చేయాలి, ఇరవై ఒక్క రోజు ముందు ఇంటిమేషన్ ఇస్తాము అని చెప్పి చెప్తున్నారు. నచ్చితే ఖచ్చితంగా అప్లై చేయండి. అంత స్టేట్ సిలబస్ లాగానే సేమ్ ఉంటుంది. ప్రతి స్టేట్లో ఏదైతే నోటిఫికేషన్స్ అప్లై చేస్తామో అట్లనే ఈ నోటిఫికేషన్ కూడా అప్లై చేయండి. ఇది సంవత్సరానికి ఒకసారి మాత్రమే వస్తుంది. మీకు వెతికి వెతికి మరి పదకొండు పోస్టుల పది పోస్టుల ఇవి పక్కన పెట్టి మీకు నోటిఫికేషన్ వివరాలు తెలియజేయడమే లక్ష్యంగా పెట్టుకొని మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.